నీతిమాలిన రాజకీయాలు చేస్తున్న రాజమండ్రి ఎంపీ భరత్ రామ్ కేవలం రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గానికి మాత్రమే పరిమితవ్వగా తమ సమస్యలను గాలికి వదిలేశారని, తమ నియోజకవర్గానికి వస్తే చెప్పులతో సమాధానం చెప్పేందుకు రాజమండ్రి పార్లమెంట్ పరిధిలోని మిగిలిన నియోజకవర్గాల ప్రజలు ఎదురు చూస్తున్నారని మాజీ MLC Adireddy Apparao, Janasena party Rajahmundry incharge Atti Satyanarayana అన్నారు. సుబ్రహ్మణ్య మైదానంలో సోమవారం రాత్రి ఎంపీ భరత్ రామ్ నిర్వహించిన సభలో ఆదిరెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను వారు ఖండించారు. తన తండ్రి వయసు ఉన్న ఆదిరెడ్డి అప్పారావును అవమానించే విధంగా చేసిన చేష్టలు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందని the Rajahmundry press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అన్నారు. ప్రతి ఒక్కరూ ఎంపీ భరత్ రామ్ విధానాన్ని తప్పుపట్టారన్నారు. బహిరంగ సభలో చెప్పు చూపిస్తావా, నువ్వెంత, నీ స్థాయి ఏమిటి అని రాజమండ్రి మార్గాని భరత్ రామ్పై విరుచుకుపడ్డారు.
ట్రంక్ రోడ్ అని పేరుతో బిల్లలు అతికించడం అవన్నీ ఎంత దారుణంగా ఏదో బల్లలకి రంగులేసి.
మాకు చెప్పిన పని చెయ్యాలి అంటున్నా. ఏ జీతం నువ్వు ఇస్తున్నావా? నువ్వు జీతం.
పాపం నా కుమార సమానుడు, నా బిడ్డలాంటి ఎప్పుడో చెప్పాను. వాళ్ళ తండ్రి గారు ఒకసారి ఫోన్ చేసి నాకు, మార్గాన్ని నాగేశ్వరరావు, నీ కొడుకు ఎంతో నా కొడుకు అంతే అప్పారావు, కొంచెం సమంగా చూసుకో అని ఆభూముల వ్యవహారంలో ఊబులో కూరుకుపోయాడు. ఆ రోజున వాళ్ళ పార్టీ నాయకులే నువ్వు ఎంతగా కాజేసేసావు డబ్బు అని చెప్పి వాళ్ళ పార్టీ నాయకులు తిడుతున్నా నీకు సిగ్గు లేదు భరత్రామ్. ఏనాడు కూడా నిన్ను నేనేం పరుషంగా మాట్లాడలేదు. నేను నువ్వేంటి చెప్పు చూపింతావా నాకు? నీ స్థాయి ఎంత? ఏ నా స్థాయిని మించిపోయిన స్థాయి ఉందా నీకు? నువ్వేం మాట్లాడుతున్నాను? చెప్పు చూపితే చెప్పు చూపించండి అంటున్నాడు. నేనేం మాట్లాడాను అక్కడ? ఒక ప్రతిపక్షంలో ఉన్న ఒక ఎక్స్ ఎమ్మెల్సీగా, ప్రజెంట్ ఎమ్మెల్యే మామగారుగా ఏ నాకు అర్హత లేదా ప్రశ్నించడానికి సమస్యల మీద? 36వ వార్డు ఇదిగో మా ఎక్స్ కార్పొరేటర్ ఇక్కడే ఉన్నాడు తంగెళ్ళ బాబీ. వాళ్ళ లో ఉన్నటువంటి కార్యకర్తలు అందరూ కూడా మా కార్యకర్తలు ఫోన్ చేసి ఈశ్వరి అనే అమ్మాయి మమ్మల్ని ఓటు వేయకపోతే మీ సంక్షేమ పథకాలు కట్ అయిపోతాయని బెదిరింటుందండి అని అంటే, నేను మరి మొట్టమొదటి నుంచి విన్నాడో లేకపోతే లేదో అతను మతి మరుపు కూడా వచ్చేసింది. అమ్మా ఈశ్వరి బాగున్నావా? నువ్వేంటి వైఎస్ఆర్ కార్యకర్తలాగా ప్రవర్తిస్తున్నావట, అందు గురించి నువ్వు ఏకపక్షంగా వెళ్ళకు, అంటే నేను వెళ్ళట్లేదండి అన్నాడు అన్నది ఆమె. అంటే నువ్వు వెళ్ళకపోతే it is good, ఆ మాటలు కూడా వినపడుతున్నాయి అందులో. నువ్వు వెళ్తే మాత్రం it is bad, మా వాళ్ళు ఊరుకోరు అన్నాను మా కార్యకర్తలు. అంటే ఊరంతా కార్యకర్తలని కాదు, పాపం అతను భ్రమలో పడిపోతున్నాడు భాస్కర్ ఇతను భరత్రామ్. ఆ వార్డులో వాళ్ళందరూ మా ఇంటికి వచ్చారు, ఆ అమ్మాయి బిహేవియర్ బాగోలేదండి అని. ఏంటి నువ్వు చెప్పేది, నేనేమనుకుంటున్నా నువ్వు అంటే అప్పుడు అడిగాం. అడిగితే ఇప్పుడు కూడా ఆ అమ్మాయి నేను కనపడి నాకేం తెలియదండి బాబు, నాకు సంబంధం లేదండి, ఆ వీడియో కూడా అదే ఆడియోనో వీడియోనో వీడియో ఆడియో వేస్తారని మేము అనుకోలేదండి అని చెప్తుంది మాకు కార్పొరేటర్. ఇవన్నీ వదిలేండి, దీన్ని జడిసేదే లేదు. నేను ఇలాంటివి చాలా చూశాను. ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండి ప్రజెంట్ ఎమ్మెల్యే మామగా ఎక్స్ ఎమ్మెల్సీగా నేను అడిగే రైట్ నాకు ఉంది, నేను అడుగుతాను, ఆ అమ్మాయి సమాధానం చెప్పాలి. చెప్పకుండా తింగరాశాలు ఎత్తే ఊరుకునేది లేదని అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్తున్నా, అందరికీ చెప్తాను. అలాగే మేము ఒకటే చెప్తున్నాం, ఈ వాలంటీర్లందరినీ కూడా 5,000 6,000 జీతంతో మీరు ఏం బతుకుతారు? చంద్రబాబు నాయుడు గారు జనసేన కలిపి పవన్ కళ్యాణ్ గారు గవర్నమెంట్ ఫారం చేస్తారు, అదే రాబోయేది మా గవర్నమెంటే అన్నాను నేను. ఎస్, రాబోయేది పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఉమ్మడిగా గవర్నమెంట్ ఫారం చేస్తున్నారు, తెలుగుదేశం జనసేన. అప్పుడు మీ అందరికీ కూడా కనీసం మనిషి బతకడానికి, ఒక కుటుంబం బతకడానికి ఇంత ఉండాలి. మేము ఎప్పుడు కూడా కౌన్సిల్లో సమాన పనికి సమాన జీతం అని మేము ఆర్గ్యూ చేసేవాళ్ళం. ఆ ఉద్దేశంతో నేను మాట్లాడుతూ ఉంటాను. నీలాగా చెల్లెమ్మలు అక్క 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 చెల్లెళ్ళు అని మాట్లాడి నీ ప్రవర్తనలాగా నా ప్రవర్తన ఉండదు భరత్, గుర్తుంచుకో. నీ ప్రవర్తన ఏంటి, నా ప్రవర్తన ఏంటి, నీ ప్రవర్తన ఏంటి, నా కొడుకు ప్రవర్తన ఏంటి? నువ్వు అసలు నువ్వేమనుకుంటున్నావు? నువ్వు ఎప్పుడైతే నా కొడుకు సీటు రాదు రాదు అని ఎవడో పనికిమాలి వెధవ చెప్పాడు, చెప్పితే అది నిజం అనుకొని సీటు తెచ్చుకోమని చూస్తాం, సీటు తెచ్చుకోమని చూస్తామని చాలా పర్యాయాలు అన్నా. నువ్వు సీటు రావడంతో నీ మతి భ్రమించిపోయింది. మతి భ్రమించిపోయి వరుసగా 2-3 రోజులు వేవరింగ్లో ఎవరినెవరినో ఏదో మాట్లాడి నీ యొక్క టెన్షన్ తగ్గించుకోవడం కోసం నిన్న అలా మాట్లాడేస్తే సరిపోతుందేమో అనుకున్నావు. నీకు ఇంకా టెన్షన్ పెరిగిపోయింది భరత్. నువ్వేదో అనుకుంటున్నావు. ఇందాక మా సోదరుడు చెప్పాడు, చిన్నప్పుడు నీ తండ్రి నీకు కరెక్ట్గా క్రమశిక్షణ చెప్పలేదు, మా పిల్లల్ని అలా పెంచలేదు మేము. ఆ క్రమశిక్షణగా ఉంటే నువ్వు ఈ విధంగా ప్రవర్తించు. నీ గురించి నాకు నిన్న సాయంత్రం నుంచి ఎంతోమంది పేర్లు కూడా చెప్పమంటే చెప్తాను నేను. వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆడికి ఒళ్ళు పొగరెక్కిందా, ఆడ ఆ విధంగా ఈ చెప్పు చూపించడం ఏంటంటే ఈ సంస్కారహీనం ఇది. ఏనాడు ఏ రాజకీయ నాయకులు ఎన్ని తరాల నుంచి చూస్తున్నాం మనం. అతను జడ్పీ చైర్మన్ చేశాడు, ఎమ్మెల్సీ నాతో చేశాడు. ఆ వ్యక్తి పాలకొల్లు నుంచి ఫోన్ చేశాడు నాకు, ఏంటప్పారావు గారు ఊరుకోకండి, ఆడి క్యారెక్టర్ ఇదని కొన్ని విషయాలు చెప్పాడు. ఇది బయట చెప్పుకుంటే సిగ్గుసేట. అది ఆ విషయాలు బయట పెడితే నాకు సంస్కారం ఉంది, ఆ విషయాలు నీ గురించి నేను బయట పెట్టవలసిన అవసరం లేదు. బయట పెట్టాలంటే చాలా ఉన్నాయి. నీ సంస్కార హీనం. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నాకు చెప్పు చూపిస్తావా నువ్వు? చూస్తాను నువ్వు ఎంతవరకు చూపిస్తావు. నువ్వు ఒక చెప్పు చూపిస్తున్నావు. నిన్న మీ మనుషులు ఎంతమంది ఉన్నారు, అందరూ నీ మనుషులు కాదు వాళ్ళు, గుర్తుంచుకో. మాకు ఉన్న క్యాడర్ మాకు ఒక 40,000 పైబడి మాకు కార్యకర్తలు కరడు కట్టినటువంటి కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళు చెప్పులు చూపించరా అంటే బ్రహ్మాండంగా చూపిస్తారో యాక్ చేస్తారో కూడా నాకు తెలియదు. నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు ఎంపీ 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 అంటావు. నువ్వు ఎంపీ ఎవరికి ఎంపీ నువ్వు? 7 నియోజకవర్గాల్లో ఈ నియోజకవర్గంలో తప్ప మిగతా 6 నియోజకవర్గాల్లో ఎప్పుడైనా పర్యటించావా? ఎంతోమంది ఎంపీలు చూసాం. ఆ ఎంపీ ఆడికి వెళ్ళేటప్పుడు ఒక సంప్రదాయం, ఏదైనా ఒక నియోజకవర్గంలోకి వెళ్తే ఆ నియోజకవర్గం ఒక సంప్రదాయం. అక్కడ ఏ పార్టీ నాయకులు ఉన్నా సరే, ఏ పార్టీ లీడర్లు ఉన్నా చెప్పి వెళ్ళడం అన్నది, వాళ్ళు పిలుచుకోవడం అన్నది సంస్కారం. నీ 15 ఏళ్ళ వయసు నుంచి నీ క్యారెక్టర్ తెలుసు కాబట్టే నీకు మొన్న ఎలక్షన్లో మా కోడల మీద ఈ నియోజకవర్గంలో నీకు 28,000 లెస్ వచ్చింది. ఆ లెస్ వచ్చిందన్న మాట గుర్తు రావట్లేదా? అది గుర్తెత్తే ఇంకా నీకు ఇంకా మతి భ్రమించిపోతుంది. 28,000 లెస్ వచ్చింది నీకు ఇక్కడ మా ఎంపీ క్యాండిడేట్ కన్నాను. మిగతా మీకు బాగా ఓట్లు తెప్పించినటువంటి నియోజకవర్గాలు గాలికి వదిలేసావు. నేను ఏ ఎంపీని చూడలేదు ఇంతవరకు. వాళ్ళు నిలబెడితే మొన్న ఒక మీ ఎమ్మెల్యే ఒక లేడీ మాట్లాడింది, ఆవిడ రానివ్వండి నియోజకవర్గం అడుగు పెడితే కాళ్ళు ఎరగదంతాను అంతే. ఎందుకది నీకు ఏమి వాల్యూ ఉంది? అదే ఒకటే చెప్తున్నాను, అభివృద్ధి చేశాను అభివృద్ధి చేశాను అంటుంటే ప్రతి నోట నుంచి వచ్చే మాట 2-3 ప్రశ్నలు వేస్తున్నాను, నువ్వు సమాధానం చెప్పు భారత్తో. నువ్వు నీ ఎంపీ నిధులు ఏమైనా ఖర్చు పెట్టి అభివృద్ధి చేసావా? నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పెద్ద మొనగాడిని అక్కడ చీపి విప్పుని నేను, నా పోస్ట్ ఏంటో తెలుసా అని మాట్లాడుతూ ఉంటావు నువ్వు. నువ్వు అలాంటి చీపు విప్పివి ఈవేళ నువ్వు ఏమైనా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చావా? స్టేట్ నుంచి ఏమైనా తీసుకొచ్చావా? 200 కోట్లు తీసుకొచ్చానని గొప్పగా చెప్పిన నువ్వు స్టేట్ నుంచి ఎస్సీ గారిని అడిగితే 18 కోట్లు వచ్చింది అన్నాడు. ఏ 200కి 18కి ఏ చిన్నప్పుడు మీ నాన్న లెక్కలు చెప్పలేదా? 218 ఒకలాగే అంత ఉందా నీకు చెప్పారు. ఇప్పుడు మాట్లాడితే డెవలప్ డెవలప్ అంటాడు. ఏం డెవలప్? డెవలప్ చేయడం అని అంటే ఎవరైనా కోరుకునేది విశాలమైనటువంటి రోడ్లు.
ప్రతిదీ కూడా పబ్లిసిటీ చేసుకునే ఈ పిచ్చి. ఎంపీ అంటే 7 నియోజకవర్గాలకు సంబంధించిన అతన్ని ఎంపీ అంటారు. కానీ ఇతను ఓన్లీ ఒక రాజమండ్రికి సంబంధించిందే. ఎంతో కొంత ఏదో రాత్రులు అతను వ్యాపారం చేసుకోవడానికి అనుకుంటా, ఏదో డెవలప్మెంట్. 6 నియోజకవర్గాలకి కూడా వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరు కూడా అడుగు పెట్టలేరు. ఇతని ప్రవర్తన, అతని అదృష్టం బాగుండి, లేకపోతే ప్రజల అదృష్టం బాగుండి ఆదిరెడ్డి భవానీ గారు ఎమ్మెల్యేగా గెలిచారు. కానీ ఇక్కడ కూడా ఎమ్మెల్యే ఉంటే ఇతను కార్పొరేట్ స్థాయికి కూడా పనిచేయడు, ఇక్కడ కూడా రానియరు ఇతన్ని మిగతా వాళ్ళతోటి పోల్చుకుంటే. అసలు నిన్న సభలో అతను, మీరందరూ వీడియో వినే ఉంటారు, ఆడియో అంటే ఆయన వీడియో అన్నాడు, అదే నేను చెప్తున్నాను. అదే ఆడియో ఏముంది అందులో చెప్పండి. వాలంటరీని మీరు ఆదిరెడ్డి అప్పారావు గారు ఏమన్నారు? ఏమమ్మా నీ మీద నిందారోపణలు వస్తున్నాయి, నువ్వు వన్ సైడ్గా చేస్తున్నావు, నువ్వు వాలంటరీ అయితే అందరికీ చెయ్యాలి కదా, కొద్దిగా నువ్వు వైఎస్ఆర్సీపీ కార్యకర్త కింద వద్దు అని ఇలా చేసేటట్టయితే మా కార్యకర్తలు నీకు బుద్ధి చెప్తారు, నువ్వు లేదు ఆవిడ కూడా ఆవిడ మాటలు కూడా అంటుంది, లేదండి నేను అంతా చేస్తానంటే అలాగైతే వెళ్ళను గుడ్డు, లేకపోతే బ్యాడ్ అని చెప్పారు. భరత్ గారు దీంట్లో తప్పేముందండి? వాలంటరీ అంటే ఎవరు? మీ కార్యకర్త.
చెప్పండి. మా డబ్బులతోటి, మేము కట్టిన పన్నుల డబ్బులతోటి వాళ్ళు జీతాలు ఇస్తున్నారు. అంటే వాలంటరీ అన్నది అందరికీ సమానంగా పనిచేయవలసిన బాధ్యత. ఆ ఉద్దేశంతో మా జనసేన పార్టీ అధ్యక్షుడు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాలంటరీ వ్యవస్థను మేమేం రద్దు చెయ్యం, కాకపోతే మీరు ఇచ్చి 5,000 జీతం అది సరిపోవటం లేదు అని మా నాయకుడు చెప్పాడు. కొంతమంది వాలంటీర్ పేర్లో మోసం చేస్తున్నారని చెప్పడం జరిగింది. అంతేగాని మేము వాలంటీర్లకి మేము ఎప్పుడూ వ్యతిరేకం కాదు. ఆ ఉద్దేశంతో ఆయన బాధ్యత గల వ్యక్తి కాబట్టి, ఆదిరెడ్డి ఫ్యామిలీకి ఒక విధమైన గుర్తింపు ఉంది కాబట్టి రాజమండ్రిలో ఆయన ఆ విధంగా చెప్పడం జరిగింది. దానికి నువ్వు భూతద్దంలో చూసి ఏదో నీ మైలేజ్ కోసం, నీ పిచ్చి పబ్లిసిటీ కోసం దానికి ఒక సిద్ధమని సభ పెట్టుకుని రాష్ట్రం మొత్తం మీద చాలా గొప్ప పేరున్న మంత్రులు పేరు నాని, కొడాలి నానిని తీసుకురావడం సేమ్ అంటేలే సైకోకి ఇంకో సైకిల్ తీసుకొస్తారు. వాళ్ళని తీసుకురావడం, నువ్వు తీసుకొచ్చి వాళ్ళ మధ్యలో వాళ్ళ చూసి అండ మరి నీ బలిపో తెలియదు, కానీ నువ్వు అస్సలు నీ తీరు చూస్తుంటే సభ్య సమాజం తల వంచుకునేట్టు చేసావు. అసలు అంత నీ తండ్రి సమాన వయసు అయిన ఆయన్ని నువ్వు చెప్పు చూపించడం అంటే నీకు ఎంత బలుపు, ఎంత ధైర్యం నీకు ఎంపీ గారు. మేము చేయగలం. నా ఉద్దేశం అయితే మీ తండ్రి గారు చిన్నప్పుడు మీకు సరిగ్గా బెల్ట్ దెబ్బలు తగలలేనట్టున్నాయి. బెల్ట్ దెబ్బలు తగిలితే మీరు కరెక్ట్గా లైన్లో పడిపోయారు. కానీ మేము చూపించాం ఇక బెల్ట్, ఈ బెల్ట్ దెబ్బలు మీకు పడతాయి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని పెద్ద అంతరం చిన్న అంతరం లేకుండా మాట్లాడితే మీరే అసలు రాజమండ్రికి రౌడీజం చూపించారు అనుకుంటున్నారు మీరు. రాజమండ్రి ప్రజలారా, ఇటువంటి రౌడీకి మనం ఓట్లేసి ఎమ్మెల్యేగా ఎన్నుకోవాలా?
ఏంటండి అది? మీరే చెప్పండి. అసలు ఎప్పుడైనా విన్నావా భరత్ గారు? మీరు చేసిన కొన్ని ప్రశ్నలు మేము ఎప్పుడో 10 ప్రశ్నలు ఎప్పుడో అడిగాం, దానికి సమాధానం చెప్పలే. మీరు సభ పెట్టారు, సిద్ధం సభ పెట్టారు, అన్నీ చెప్తారని అనుకున్నాం. కానీ మీరు అదేం చెప్పలేదు. ఓన్లీ ఆదిరెడ్డి అప్పారావు గారిని ఏదో ఒకటి అనాలనే ఉద్దేశంతో మీరు సిద్ధం సభ పెట్టుకున్నారు. రాజమండ్రి చరిత్రలో ఎప్పుడైనా మనం కనివిని ఎరగలేం. నిన్న ఎంపీ భరత్ గారి ప్రవర్తన అసలు ఇటువంటి పిచ్చి తగ్గులకనే చిన్న సైకోని ఒక రాజకీయ నాయకుడిగా, ఎంపీగా చూడడం రాజమండ్రి చరిత్రలో ఇదే మొదటిసారి. నా ఉద్దేశం, ప్రజల ఉద్దేశం కూడా ఇదే చివరిసారి అని కూడా అనుకుంటున్నా. ఈ మార్గాన్ని భరత్ గారు మామూలుగా అయితే చెప్తాను, కానీ ఏ పాయింట్లు మిస్ అవ్వకూడదని కొద్దిగా చూసి చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఎంపీ చాలా మంచోడని మీ అందరికీ తెలియజేద్దాం. మీ జగన్మోహన్ రెడ్డి గారికి సేవించండి. ఏది మన రాజధాని, ఏది మన రాజధాని ఏదని మీ జగన్మోహన్ రెడ్డి గారు సేవించండి. అంతేకాదు, మీరు అన్నారు వాలంటీర్లు అంట ఈయన సొంత చెల్లెల్లా చూసుకుంటాడంట. అమ్మా, వాలంటీర్ని మీ నాయకుడు చెల్లెళ్ళే గతి లేక వాళ్ళు ఏం చేస్తున్నారు చూసాక మీ నాయకుడే ఆ చెల్లెల్ని చూసుకోలేదు. ఒక చెల్లి ఒక పక్క, ఒక చెల్లి ఒక పక్క వాయిస్తున్నారు సొంత చెల్లెలకే. ఈయన మార్గాన్ని భరతరామ్ గారు అంట వాలంటీర్లు నా సొంత చెల్లెళ్ళుగా చూసుకుంటారంట. చూసుకొని ఆయన మాకు ఆనందం. ఎందుకంటే నువ్వు దాచేసిన దోచేసిన డబ్బుని చూసావా, వాళ్ళు వాటేవి, నువ్వు ఇచ్చిన జీతాలు వాళ్ళు సరిపోవట్లేదు. నీ సొంత చెల్లె నీకు వచ్చిన వాట వాళ్ళకి ఇయ్యమ్మా సార్ ఎంపీ గారు. లేకపోతే నేను పుట్టడంతో వజ్రం కిరీటంతో పుట్టాను, నేను చాలా ఆస్తిపరుణ్ణి, మీ సొంత చెల్లెళ్ళు నీకు ఇప్పుడు గుర్తొచ్చారా? ఇక 3 నెలల రోజులు కూడా లేదు ఎలక్షన్. ఇప్పుడు 4.5 సంవత్సరాల వరకు నీకు చెల్లెళ్ళు ఎవరు గుర్తు రాలేదా? నీ నటనంతా ప్రజలు గమనిస్తున్నారు, అంత అమాయకులేం కాదు. చూసి నవ్వుకుంటున్నారు నువ్వు చేసే వేషాలు చూసి. నీ డెవలప్మెంట్ గురించి చెప్తున్నా.
నిన్న ఏదో చెప్పావు కదా, శాంతియుత రాజమండ్రి కావాలంటే మళ్ళీ భరత్ కావాలంట. శాంతియుత రాజమండ్రి ఉందా? నువ్వు ఉన్నావు, నువ్వు వచ్చిన తర్వాతేగా. ఆదిరెడ్డి ఫ్యామిలీ ఉన్నప్పుడు వాళ్ళు పదవులు అనుభవించినప్పుడు, పార్టీలో ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే రాజమండ్రిలో బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ గురించి కానీ విన్నామా? ఈ 4.5 సంవత్సరాల నుంచి మితిమీరిపోయి హత్యలు కూడా చేసేస్తున్నారు బ్లేడ్ బ్యాచ్. ఇంతలా చేసి ఈయనంట మళ్ళీ వస్తాయంట, శాంతియుతం చేస్తాడంటే, అంటే ఈయనే రౌడీజాన్ని పోషించి ఆ రౌడీజాన్ని నశిస్తాడంట. మరి ఇప్పటివరకు ఏం చేస్తున్నా? నిన్నే ఒక డాక్టర్ గారిని నా ఫ్యామిలీతో వెళ్తుంటే దారుణం, మొత్తం గోల్డ్ అంతా లాగేసుకుని కొట్టేసి ఎస్పీ గారికి కూడా నిన్న కంప్లైంట్ ఇచ్చాను. ఏది మరి నీ అభివృద్ధి? నువ్వేదో చెప్పావు కదా, ఇంటింటికి వెళ్ళి గుడ్ మార్నింగ్ అని వెళ్తుంటే ఫ్యామిలీస్ అందరూ కూడా నిన్ను అడుగుతుంటే ఇక్కడ ఏడు దాటితే వెళ్ళబోతుందంటే అబ్బాయి సమస్య లేదని అందరూ ఎదురుకుంటే బిల్డప్ ఇచ్చా కదా, సిఏ గారు చూడండి సిఏ గారు అని చెప్పారు కదండి ఎంపీ గారు. సార్ ఎంపీ గారు మిమ్మల్ని అడుగుతున్నాం, ఏదో ఆవేశంతో నేను ఎప్పుడో చెప్పాను, ఎంపీకి తక్కువ కార్పొరేటర్కి ఎక్కువ అని మీరు. ఎందుకంటే మీ ప్రవర్తన నిన్నే నిరూపించారు. అసలు ఏంటి ఏమనుకుంటున్నారు మీరు? రాజమండ్రిలో రౌడీజం చేద్దారనుకుంటున్నారా ఏంటి? దీన్ని జనసేన పార్టీ టీడీపీ పార్టీ చూస్తూ ఊరుకోదు. మేము చెప్పి మీ స్థాయి మీరు తెలుసుకుని ప్రవర్తిస్తే చాలా మంచిది. ఎందుకంటే మీరు రేపు రాబోయేది జనసేన పార్టీ టీడీపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారు అఖండ మెజారిటీతో గెలుస్తారు. అప్పుడు మీరు అభివృద్ధి పేరుతో నొక్కేసిన మీ అవినీతి సొమ్మంతా బయటికి లాక్కొస్తాం. రాజమండ్రి ప్రజలకి ఒకటే హామీ ఇస్తున్నాం, మీకు అభివృద్ధితో పాటు మీ వార్డులో ఉన్న సమస్యలన్నీ కూడా తీర్చే బాధ్యత టీడీపీ జనసేన పార్టీ తీసుకుంటాయి. మేము ప్రతి వార్డుకి వెళ్తున్నప్పుడు కూడా మేము మీ బాధలు వింటున్నాం, మీ సమస్యలు వింటున్నాం, అవన్నీ మేము నోట్ చేసుకుంటున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జనసేన పార్టీ టీడీపీ పార్టీ అభ్యర్థి అయిన ఆదిరెడ్డి వాసు గారిని అఖండ మెజార్టీతో గెలిపించండి. మీ అభివృద్ధికి మాది బాధ్యత. ఇటువంటి అవినీతితో కూడిన అభివృద్ధి చెయ్యం. మరొక్కసారి మళ్ళీ ఎంపీ గారికి గుర్తు చేస్తున్నాం, ఈసారి మీరు ఇంకో సభ అయినా పెట్టుకుంటే మేము ఎప్పటి నుంచో అడుగుతున్నా, మీ అభివృద్ధి చేశాను అంటున్నారు కదా, మీకు దమ్ము ధైర్యం ఉంటే ఆ అభివృద్ధి ఖర్చు పెట్టిన శ్వేతపత్రాన్ని మాకు ఇవ్వండి. మీరు చెప్పారు కదా, ఈయన తెలివైనోడు తెలియదు, ఈయన అమాయకుడు కూడా తెలియదండి ఎంపీ గారు. నిరూపిస్తే రాజకీయాన్ని తప్పుకుంటానంటాడు ఈయన. అంత అమాయకుల ప్రజలు నిరూపించేటట్టు నువ్వు చేస్తావు, మాకు అర్థం అవటం లేదా? 31,000 ఉన్న ఎలక్ట్రికల్ పోల్ని 81,000 బిల్లు వేసావు. మేము అదే కదా అడుగుతాం. సరే, నువ్వంతా నీతి నిజాయితీకి మారిపోయారు కదా, ఆ బిల్లులు అయ్యి మాకు ఇవి, నువ్వు ఎంత ఖర్చు పెట్టావు ఆ లెక్కలు మాకు చూపించు. నువ్వు నీతిగా నిజాయితీ పరుడు అయితే. అదే మేము మీ నుంచి నెక్స్ట్ మీటింగ్లో కానీ నెక్స్ట్ ప్రెస్ మీట్లో కానీ మీరు ఏదైనా సరే ప్రజలకు సందేశం ఇచ్చినప్పుడు మీ మీద ఉన్న అవినీతి మచ్చను నిరూపించుకోవాలంటే మీ ఖర్చులు మొత్తం అంతా చూపించి అప్పుడు మీరు ప్రెస్ మీట్ కానీ ఎవరైనా మమ్మల్ని కానీ ఎవరైనా తిట్టాలంటే మీ సోదరులు కానీ మీ కార్యకర్తలు తిట్టాలంటే తిట్టండి, దానికి మేము ఒప్పుకుంటాం.